శ్రీకాళహస్తిలో మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా సామాన్య ప్రజలు విజయ గాథలను ప్రజలందరికీ తెలియజేస్తుందని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ అన్నారు. శ్రీకాళహస్తిలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో ప్రధాని మోదీ మన్ కీ బాత్ నూట ఇరవై మూడవ ఎపిసోడ్ను బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఆదివారం వీక్షించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోదీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మన్ కీ బాత్ మనసులో మాట కార్యక్రమం ప్రతి నెల చివరి ఆదివారం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. దేశంలో జరిగే ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాలను గుర్తు చేసుకోవడం జరుగుతుందని తెలిపారు. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ వైజాగ్లో జరిగిన యోగాంధ్ర కార్యక్రమం, పూరి జగన్నాథ్ రథయాత్ర, సామాన్య ప్రజలు సాధించిన విజయ గాథలు ప్రజలందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో వారిని స్ఫూర్తిగా తీసుకుని ప్రజలు దేశానికి ఉపయోగపడే నూతన విధానాలను ప్రవేశపెట్టడానికి ఈ మనసులో మాట కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడుతుందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మేళగారం సుబ్రహ్మణ్యం రెడ్డి, భరత్ తదితరులు పాల్గొన్నారు.
ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి మన్ కీ బాత్ కార్యక్రమం, మనసులో మాట అంటే ఆయన మనసులో మాటని ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా తెలియజేసే విధంగా ఈ కార్యక్రమం ప్రతి మాసం కూడా లాస్ట్ ఆదివారం అంటే కడపటి ఆదివారం రోజు ఈ యొక్క మన్ కీ బాత్ ఉదయం పదకొండు నుంచి పదకొండున్నర వరకు హిందీలో, పదకొండున్నర నుంచి పన్నెండు దాకా తెలుగులో అనువాద కార్యక్రమం ఉంటుంది. ఇప్పటికి నూట ఇరవై మూడు మాసాలుగా ఈ యొక్క మన్ కీ బాత్ జరుగుతూ ఉంది. ఈ మన్ కీ బాత్ ఏదైతే దేశంలో ప్రతిష్టాత్మకంగా జరుగుతాయో, మరి ఈ మాసంలో జరిగినటువంటి కార్యక్రమాలు ఆయన ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారు యోగా డే జూన్ ఇరవై ఒకటి జరిగినటువంటి వైజాగ్ నగరంలో, ఆంధ్ర రాష్ట్రంలో వైజాగ్ నగరంలో జరిగినటువంటి యోగా డే గురించి, అదే రకంగా పూరి జగన్నాథ స్వామి యొక్క రథయాత్ర గురించి, ఇంకా బౌద్ధుల యొక్క గురించి, ఇంకా కూడా అన్ని కార్యక్రమాలు ఈ దేశంలో ఏమేమి జరుగుతాయి, జరుగుతున్నాయి, జరిగాయి, ఇవన్నీ కూడా ప్రజలకి మరొక్కసారి ప్రజలందరి గుండెల్లో చేరే విధంగా, అర్థమయ్యే విధంగా ఆయన ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని ఈరోజు కూడా శ్రీకాళహస్తి నియోజకవర్గ పార్టీ కార్యాలయం, భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో తిలకించడం జరిగింది. ఏదైనా కానీ దేశం కోసం, దేశ అభివృద్ధి కోసం మన ప్రధానమంత్రి అన్ని రంగాల్లో అన్ని రకాలుగా ప్రజలకి చేరువయ్యే విధంగా ప్రజలందరూ కూడా దీన్ని ఇటు అర్థం చేసుకుని వారు ఏదో ఒక కొత్తగా కనిపెట్టేటటువంటి ఒక కార్యక్రమం కావచ్చు, ఏదో ఒక గ్రామం కావచ్చు, ఏదో ఒక మూల ప్రాంతంలో అభివృద్ధి స్వచ్ఛందంగా చేసే కార్యక్రమం, ఇవన్నీ కూడా మన్ కీ బాత్లో ఆయన ప్రస్తావన తీసుకొస్తారు.